దక్ష ప్రజాపతి అనుంగు పుత్రిక సతీదేవి. ఆమె పరమశివుని పత్ని. పూర్వము బ్రహ్మవేత్తలు ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. దానికి బ్రహ్మ, శివుడు, యోగీశ్వరులు, దేవతలు, ప్రజాపతులు మొదలైన వారు ఎందరో వచ్చారు. దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. అతడు రాగానే బ్రహ్మ, రుద్రుడు తప్ప అందరూ లేచి నిల్చున్నారు. తన అల్లుడైన శివుడు నిలబడకుండా తనను అవమానించాడని భావించి దక్షుడు క్రుద్ధుడై నానా దుర్భాషలతో శివుణ్ణి నీచంగా వర్ణిస్తూ, ఇతనికి నా పుత్రికనిచ్చి చాలా పొరపాటు చేశాను అంటూ ఇతడు దేవతలతో పాటు పొందుతున్న హవిర్భాగాన్ని ఇక నుండి పొందకుండుగాక అని శపించాడు. సభలోని పెద్దలు దక్షుని ఈ అనుచిత ప్రవర్తనకు ఇచ్చిన శాపానికి నిరసన తెలుపగా దక్షుడు వారిపై కోపగించుకొని సభ నుండి వీడి వెళ్ళిపోతుండగా శివభృత్యుడైన నందీశ్వరుడు రోషము తెచ్చుకొని ఇలాగా అన్నాడు. ఈ దక్షుడు ఆత్మజ్ఞానము లేనివాడై దురహంకారంతో మతిపోగొట్టుకున్నాడు. తనకు ఏ విధమైన కీడు చెయ్యకుండా ప్రశాంతంగా కూర్చుని ఉన్న ఈశ్వరుడైన మహాదేవుణ్ణే ఆత్మతత్వాన్ని విమర్శించి తన అల్లుడే కదా అని నానా దుర్భాషలాడినాడు. దేహమే ఆత్మ అనుకుని శరీరమే శాశ్వతం అనుకునే ఈ మూర్ఖుడు బుద్ధి లేని జంతువులాగా ప్రవర్తించినాడు గనక వీని తల గొర్రె తల అగుగాక. వీనిని అనుసరించి ఈ బ్రాహ్మణులు స్వార్థపూరితులై వైదిక కామ్య కర్మలనే చేస్తూ సదా సంసారంలోనే చిక్కుకొని యాచకులై తిరుగుచుందురుగాక అని శపించాడు. అది విని భృగుమహర్షి కుపితుడై ఇలాగన్నాడు. రుద్రుని అనుసరించువారు వేద విరుద్ధమైన కర్మలనాచరించే పాషండులగుదురుగాక. శుచిలేని వారై జడలు భస్మము ఎముకలు ధరించిన వారై సురాపానము చేస్తూ ఆత్మజ్ఞానము పొందని వారై ఉందురుగాక అని శపించాడు. ఈ శాప ప్రతిశాపాలకు మిక్కిలి ఖిన్నుడైన శివుడు ఉదాసీనుడై శాంతముగా లేచి వెళ్ళిపోయాడు. యజ్ఞము యథావిధిగా 1000 సంవత్సరాలకు సమాప్తమైనది. బ్రహ్మ సత్రయాగము ముగిసి చాలా కాలమైనది. బ్రహ్మ ప్రజాపతులలో ముఖ్యునిగా దక్షుని నియమించి అభిషేకం చేశాడు. దీనితో దక్షునికి గర్వాహంకారాలు ఇంకా పెరిగిపోయాయి. అకారణంగా శివునిపై దినదినానికి ద్వేషం పెంచుకున్నాడు. శంకరుని అవమానించే ఉద్దేశ్యంతో బృహస్పతి సవనమనే ఒక క్రతువును ప్రారంభించి దానికి ముందుగా చేయవలసిన వాజపేయాన్ని రుద్రరహితంగా చేశాడు. శివుడు లేని యజ్ఞం ఉండదు. అయినా ఆ దక్షుడు అలాగ చేశాడు. ఆ బృహస్పతి సవనానికి బ్రహ్మర్షులు, దేవర్షులు, మహర్షులు, పితృదేవతలు, ప్రజాపతులు వారి వారి భార్యలతో విచ్చేశారు. రావలసిన దేవతలింకా తమ తమ విమానాలలో భార్యలతో సహా వస్తూ ఉన్నారు. ఆకాశ వీధుల్లో మాట్లాడుకుంటూ వస్తున్న దేవతా గంధర్వ స్త్రీలు చక్కగా అలంకృతులై వెళ్తుండడం చూచి వారి మాటలను విని శివపత్ని అయిన సతీదేవి తాను కూడా పతి సహితంగా వెళ్ళి చూస్తే బాగుంటుందని భావించింది. పతిదేవుణ్ణి ఇలాగా అర్థించినది. ప్రభూ, మీ మామగారైన దక్ష ప్రజాపతి ఒక మహాయజ్ఞమును నిర్వహిస్తున్నట్టున్నది. విమానాల్లో వెళుతున్న దేవతా స్త్రీ పురుషుల మాటలు విని తెలుసుకున్నాను. మా తోబుట్టువులు, పినతల్లులు, బంధువులు అందరూ వెళ్ళి ఉంటారు. మనము కూడా అక్కడకు వెళితే అందరినీ కలుసుకొనవచ్చును. మీరు సర్వజ్ఞులు, ఇక్కడ ఉంటూనే అన్నీ చూడగలరు. నాకు అవన్నీ చూడాలని చాలా కోరికగా ఉన్నది. ఆహ్వానం లేనిదే ఎలాగా వెళ్ళడం అని మీరు అనుకునవచ్చు. కానీ పుట్టింటికి వెళ్ళడానికి బిడ్డకు ఆహ్వానం ఎందుకు? మీరు దయామయులు, ప్రేమమయులు. మీ శరీరములోనే నాకు చోటిచ్చిన మీరు ఈ చిన్న కోరికను తీర్చగలరు అని ప్రాధేయపడిన అర్ధాంగితో మహేశ్వరుడు మందహాసంతో ఇలా అన్నాడు. మానవతి, నీ కోరిక యుక్తముగానే ఉన్నది. పుట్టింటిలో జరుగుతున్న మహోత్సవానికి ఆహ్వానింపబడకపోయినా ఆత్మీయులు వెళ్ళాలనుకోవడంలో తప్పులేదు. అయిన వారిని, అతిథులను, బంధువులను చూడడానికి ముచ్చటపడడం కూడా సమంజసమే. కానీ దురహంకారంతో కన్నులు బుద్ధి మూసుకొని పోయిన వారింటికి ఆహ్వానం లేకుండా వెళితే ఆదరం పొందడానికి బదులుగా అవమానాన్ని ఎదుర్కొనవలసి వస్తుంది. నీ తండ్రికి అకారణంగా నా మీద ఎందుకంత ద్వేషమో తెలియటం లేదు. ఇది విష్ణువు మీద కారణం లేకుండానే దానవులు వైరం పెంచుకున్నట్టు ఉన్నది. నా ఎడల నీ తండ్రి ప్రవర్తన దుష్టము. నీవు నా భార్యడు అవడం చేత నీవు నా భార్యవు అవడం చేత నిన్ను కూడా నీ తండ్రి గౌరవించడు. నా మాట కాదని నీవు వెళ్ళినట్లయితే నీ వాళ్ళందరి ఎదుట నీకు అవమానమే జరుగుతుంది. అప్పుడు అలాంటి అవమానం కంటే మరణమే మేలు అని నీకు అనిపించవచ్చు. బాగా ఆలోచించుకొనుము అని అత్యంత సానుభూతితో చెప్పిన పతిదేవుని హితవాక్కులను సతీదేవి స్త్రీ సహజమైన పుట్టింటికి మమకారంతో చపల చిత్తముతో అర్థం చేసుకొనక అతి స్వల్పమైన తన కోరికను భర్త తిరస్కరించాడని రోషము తెచ్చుకొని వివేకాన్ని కోల్పోయినది. తన శరీరంలో సగభాగమిచ్చి గౌరవించి ప్రేమించి తన స్వామి మాట కాదని పుట్టింటికే వెళ్ళ నిశ్చయించుకొని విసవిస వెళ్ళిపోయినది. ఆమె వెనుక పార్షదులు, యక్షులు, ప్రమథగణాలు, పరిచారికలు, నందీశ్వరుడు పరుగున వెళ్ళి వాహనంపై కూర్చుండబెట్టుకుని వెంట వెళ్ళారు. యజ్ఞము వైభవోపేతముగా జరుగుతున్నది. సతీదేవి రావడం చూచి ఆమె తల్లి తోబుట్టువులు ప్రేమతో పలకరించినా తండ్రి మాత్రము ఆమె వైపు చూడలేదు, ఆదరించలేదు. త్రిమూర్తులలో ఒక్కడైన ఆమె భర్తకు యజ్ఞములో భాగము కల్పించలేదు, తమను ఆహ్వానించలేదు సరికదా ఆమె తనకు తానై వచ్చినా పలకరించక ముఖము తిప్పుకున్నాడు. తన తండ్రి ఉద్దేశపూర్వకంగా అవమానించదలిచి అలాగా ప్రవర్తిస్తున్నట్టు సతీదేవికి తెలిసిపోయినది. అందరూ చూస్తుండగా తండ్రిని ఉద్దేశించి ఇలాగా అన్నది: పరమశివుడు ముల్లోకాల్లోని ప్రాణులందరికీ ఎంతో ఇష్టమైనవాడు. ఆయనకు ఎవరిపైనా ద్వేషము గాని కోపము గాని ఉండదు. అందరి ఎడల కరుణ చూపి అడిగినంతనే అనుగ్రహించే భోళాశంకరుడు ఆ మహనీయుడు. నీచులతో సహా అందరి యందు ఆదరం చూపే పవిత్రమూర్తి అతడు. ఆయన నామాన్ని ఒక్కసారి శివ అని మనస్సులో తలిచినంతనే సమస్త పాపాలు హరించుకొని పోతాయి. ఆయన శ్మశానంలో వసించుగాక, బూడిదను ధరించుగాక, భూతపిశాచాలతో సంచరించుగాక. ఆ పరమశివుడు మంగళమూర్తి, శుభశంకరుడు, లోకపావనుడు. తనను గురించి ఏమీ ఉంచుకొనకుండా సకలైశ్వర్యాలు భక్తులకు చేకూర్చే కళ్యాణకరుడు, త్యాగమూర్తి. అటువంటి మహేశ్వరునిపై చిన్న బుద్ధితో నీవు ద్వేషము పెంచుకొని శత్రువులాగా ప్రవర్తిస్తున్నావు. నీలాంటి నీచునికి, శివద్వేషికి తనయనై పుట్టినందుకు నన్ను నేను అసహ్యించుకుంటున్నాను. దాక్షాయణి అని పిలిపించుకోవడం నేను ఇక భరించలేను. శివనిందను విని ఏమీ చెయ్యలేని వ్యక్తి తానే చావాలి. నీ నుండి పుట్టిన ఈ నా దేహము ఆ శంకరుని సేవకు ఇక పనికిరాదు. దీనిని ఇక్కడనే విడిచిపెడతాను. ఈ విధంగా దక్షుణ్ణి నిందించి ఉత్తర దిశగా కూర్చుని ప్రాణవాయువును నిరోధించి యోగాగ్నిని రగుల్చుకొని ప్రాణనాథుడైన పరమశివుని యందు చిత్తమును నిలిపి దేహత్యాగము చేసినది. సభాసదులలో హాహాకారాలు చెలరేగాయి. అంతా చూస్తూ కూడా నిర్దయుడై ఊరుకున్న దక్షుని చూచి నీచుడని, నిర్దయుడని, నికృష్టుడని, పాపాత్ముడని నానా విధాలా తిట్టిపోశారు. ఇతడు బ్రాహ్మణుడు కాడు, నీచుడు, శివద్రోహి, గర్వాహంకారముతో అంధుడైన రాక్షసుడు అని చీత్కరించారు. ఈ ఘోర సంఘటనను చూచిన ప్రమథగణాలు ఆయుధాలతో దక్షుని హతమార్చాలని విజృంభించాయి. ఇది చూచి అధ్వర్యువైన భృగుమహర్షి రుభువులనబడే యక్షరక్షకుల్ని సోమలోకం నుండి వేల సంఖ్యలో హోమకుండం నుంచి రప్పించాడు. వారు యజ్ఞనాశకులైన ప్రమథగణాన్ని తరిమివేశారు. దాక్షాయణి అవమానింపబడి తనువు చాలించడం, రుభువులు ప్రమథగణాలను తరిమివేయడం మొదలైన విషయాలను నారదుని వలన నాగభూషణుడు విన్నాడు. మహారౌద్రావేశముతో తన జడనొకదానిని తీసి భూమిపై విసిరి కొట్టగా భయంకరాకారంతో నల్లని దేహముతో ఆకాశాన్ని అంటినంత విగ్రహముతో అనేక ఆయుధాలను ధరించి 1000 హస్తాలతో 3 కన్నులతో ప్రళయకాల రుద్రుని వలె వీరభద్రుడు ప్రత్యక్షమై ఏమి ఆజ్ఞ అని అడిగాడు. దక్ష యజ్ఞాన్ని దక్షుణ్ణి అంతం చేసి రమ్మని శివుడు ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు ప్రచండ తేజముతో మృత్యువునకు మృత్యువు వలె భయాన్ని కలిగిస్తూ ఆయుధాలను ఝుళిపిస్తూ ప్రమథ గణాలు వెంటరాగా యజ్ఞస్థలి వైపు వెళ్ళాడు. వాళ్ళ పాదాల తాకిడికి రేగిన దుమ్ము కారు మేఘాలలాగా ఆకాశమంతా నిండిపోయి చీకటి ఆవరించినది. యజ్ఞస్థలిలోని వారంతా ఈ అకాల మేఘాలేమిటి అనుకుని ఆశ్చర్యపోయి ఏదో ఉత్పాతం సంభవించనున్నది అని భయపడ్డారు. ఇదంతా దక్షుడు చేసిన అఘాయిత్యానికి రుద్రుడు విధించనున్న శిక్ష అని కొందరు బుద్ధిమంతులు ఊహించారు. ఇంతలో ప్రమథగణాలు భయంకరంగా వచ్చి విరుచుకొని పడ్డాయి. చేతికి దొరికిన వాటన్నింటినీ ధ్వంసం చేశారు. అగ్నులను ఆర్పివేశారు. పాత్రలను ముక్కలు చేశారు. అందరూ చెల్లా చెదరై పారిపోయారు. వీరభద్రుడు భృగువు యొక్క గడ్డము మీసము పెరికివేశాడు. భృగుని కన్నులు ఊడబెరికాడు. పూషుని పండ్లుడగొట్టాడు. దక్షుని శిరస్సు ఖండించాడు. దాన్ని యజ్ఞగుండంలో పడవేశాడు. అలనాడు సత్రయాగంలో వీరంతా శివుణ్ణి అవమానపరిచిన వారే అని ఇప్పుడు ప్రతీకారం చేశాడు. తమ్ము ఎదిరించిన దేవతలను ఇతరులను రుద్రసేనను చితక్కొట్టగా చాలామంది యొక్క అంగాలు భంగమైనవి. సర్వనాశనం చేసి వీరభద్రుడు సేనలతో వెళ్ళిపోయాడు. దేవతలంతా పోయి బ్రహ్మతో మొరపెట్టుకున్నారు. యజ్ఞాన్ని ఎలాగైనా పూర్తి చేయించే ఉపాయం చెప్పుమన్నారు. మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.